బాహుబలి చిత్రం 10 ఏళ్ల వేడుకల సందర్భంగా రీ రిలీజ్ అవుతుండగా, ప్రధాన నటులు ప్రభాస్ మరియు రానా మధ్య సోషల్ మీడియాలో ఆసక్తికరమైన సంభాషణ జరిగింది. కట్టప్ప బాహుబలిని చంపడంపై వారి వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. Young rebel star Prabhas, Rana Daggubati, Anushka, Tamannaah, Ramyakrishna ప్రధాన పాత్రల్లో నటించిన చిత్రం బాహుబలి. ఈ చిత్రం తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచ వేదికలపై నిలబెట్టింది. బాహుబలి రెండు భాగాలుగా రూపొందింది. బాహుబలి 2 చిత్రం ఇండియన్ సినిమా చరిత్రలో అతిపెద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. Baahubali the beginning, Baahubali the conclusion రెండు భాగాలని కలిపి బాహుబలి the epic పేరుతో అక్టోబర్ 31న రీ రిలీజ్ చేస్తున్నారు. బాహుబలి చిత్రం విడుదలై 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా రీ రిలీజ్కి సన్నాహకాలు చేస్తున్నారు. దీనితో ఆ హంగామా మొదలైంది. ఈ సందర్భంగా ప్రభాస్, రానా మధ్య సోషల్ మీడియాలో ఫన్నీ వార్ జరిగింది. కట్టప్ప బాహుబలిని చంపకపోతే ఏం జరిగేది అని బాహుబలి టీం ప్రశ్న సంధించింది. దీనికి రానా బదులిస్తూ నేనే చంపేవాడిని అని కామెంట్ పెట్టాడు. రానాకి ప్రభాస్ ఇచ్చిన ఫన్నీ కౌంటర్ నవ్వులు పూయిస్తోంది. బాహుబలి 2 చిత్రం 1000 కోట్ల వసూళ్లు సాధించిన పోస్టర్ షేర్ చేస్తూ, దీనికోసం నేనే అలా చేయనిచ్చేవాడినిలే భల్లా అని ప్రభాస్ కామెంట్ పెట్టారు. ఈ పోస్ట్కి నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. బాహుబలి the epic రీ రిలీజ్లో బాహుబలి 3కి సంబంధించిన అనౌన్స్మెంట్ ఉండాలి అని కామెంట్స్ చేస్తున్నారు. బాహుబలి 1 చిత్రం 2015 జూలై 10న రిలీజ్ అయింది. బాహుబలి 2 మూవీ 2017 ఏప్రిల్ 28న రిలీజ్ అయింది. బాహుబలి చిత్రంలో కట్టప్ప అమరేంద్ర బాహుబలిని ఎందుకు చంపాలి అనే సన్నివేశాలపై పెద్ద కసరత్తు జరిగిందట. అమరేంద్ర బాహుబలిని చంపాలని శివగామి నిర్ణయించుకునే సన్నివేశాలు ముందుగా వేరుగా ఉండేవట. రాజమౌళి, విజయేంద్ర ప్రసాద్ ఆ సన్నివేశాలని చిత్రీకరించాలని డిసైడ్ అయ్యారు. కానీ అమరేంద్ర బాహుబలిని చంపాలి అని శివగామి డిసైడ్ అయ్యే సన్నివేశాలలో సరైన కారణం, బలం లేదని కీరవాణి, రమా రాజమౌళి, ఇతర చిత్ర యూనిట్ వ్యతిరేకించారట. దీనితో విజయేంద్ర ప్రసాద్ ఆ సన్నివేశాలని మళ్లీ మార్చి రాశారు. రెండవసారి రాసిన వెర్షన్ని రాజమౌళి చిత్రీకరించారు. బాహుబలి చిత్రం రీ రిలీజ్తో పాటు, ఈ సోషల్ మీడియా పోస్టులు సినిమా ప్రేమికులలో మరింత ఉత్సుకతను రేకెత్తిస్తున్నాయి. బాహుబలి 3 కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు.